ఆంధ్రప్రదేశ్లోని నిరుద్యోగ యువతకు శుభవార్త అండి. టీడీపీ సూపర్ సిక్స్లో భాగంగా యువతకు ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు, అధికారంలోకి వచ్చిన వెను వెంటనే నెలకు మూడు వేల రూపాయల నిరుద్యోగ భృతి ఇస్తామంటూ హామీ ఇచ్చింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగ యువతకు ఆర్థిక సహాయం అందించడం కోసం mukyamantri yuva nestham పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఈ పథకం కింద రాష్ట్రంలోని లక్షలాది మంది నిరుద్యోగ యువతకు భృతి అందించబడుతుంది. ఈ mukyamantri yuva nestham పథకం ద్వారా నిరుద్యోగ భృతి పొందాలంటే ఎవరు అర్హులు, ఆన్లైన్లో ఎలా అప్లికేషన్ చేసుకోవాలి, ఆఫ్లైన్లో ఎలా అప్లికేషన్ ఇవ్వాలి, కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమిటి, వెరిఫికేషన్ ఎలా చేస్తారు, ఈ నిరుద్యోగ భృతి పొందేవారికి ప్రభుత్వం పెడుతున్న టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏమిటి, ఈ నిరుద్యోగ భృతిని నిరుద్యోగులకు ఏ రూపంలో అందిస్తారు తదితర పూర్తి సమాచారాన్ని నేను మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందించే ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఎలాంటి తాజా సమాచారం ఉన్నా మీ మొబైల్ ఫోన్ ద్వారా తెలుసుకోవడం కోసం ఈ ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు తాజా తాజా ఖచ్చితమైన సమాచారాన్ని తెలుసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే ఏపీ గవర్నమెంట్ mukyamantri yuva nestham పథకాన్ని ప్రారంభించింది. నిరుద్యోగ యువత నెల నెల మూడు వేల రూపాయలు భృతి అందుకోవడం కోసం ఈ మేరకు ఇప్పటికే అప్లికేషన్లను స్టార్ట్ చేసిందండి. ఈ mukyamantri yuva nestham పథకానికి ఎవరు అర్హులో కూడా ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది. ముఖ్యంగా అర్హతలు ఏమిటో ఇప్పుడు నేను మీకు తెలియజేస్తాను. నిరుద్యోగ భృతి పొందే యువతకి వయస్సు ఇరవై రెండు సంవత్సరాల నుండి ముప్పై ఐదు సంవత్సరాల మధ్య గలవారై ఉండాలి. విద్యార్హత కనీసం ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ లేదా డిప్లొమా లేదా ఏదైనా ప్రభుత్వం గుర్తించబడిన విశ్వవిద్యాలయం నుండి డిగ్రీ పూర్తి చేసి ఉండాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌరుడే అయి ఉండాలి. ఉద్యోగం చేస్తూ ఉండకూడదు. ఇతర మార్గాల్లో నెలకు దరఖాస్తుదారుడు పదివేల రూపాయల కంటే ఎక్కువ ఆదాయం కలిగి ఉండకూడదు. అలాగే దరఖాస్తుదారుడు కుటుంబం పట్టణ ప్రాంతంలో అయితే పదిహేను వందల చదరపు అడుగులు స్థలం లేదా గ్రామీణ ప్రాంతాల్లో అయితే ఐదు ఎకరాల కంటే తక్కువ వ్యవసాయ భూమి కలిగి ఉండాలి. దరఖాస్తుదారుడు లేదా దరఖాస్తుదారుడు కుటుంబం సభ్యులు ఎవరు కూడా ప్రభుత్వ ఉద్యోగం కానీ ప్రభుత్వం నుంచి పెన్షన్ కానీ పొందుతూ ఉండకూడదు. ఇక్కడ పెన్షన్ అంటే ప్రభుత్వ ఉద్యోగం చేసి రిటైర్డ్ అయ్యి పెన్షన్ పొందేవారని అర్థం. అలాగే నిరుద్యోగ భృతికి దరఖాస్తు చేసుకునేటువంటి యువతి యువకులు ప్రభుత్వం నుంచి మరి ఏ ఇతర లబ్ధి పొందుతూ ఉండకూడదు. అలాంటి వారు మాత్రమే ఈ mukyamantri yuva nestham పథకం ద్వారా నిరుద్యోగ భృతి అయితే ప్రభుత్వం అందిస్తుంది. రాష్ట్రంలోని యువత ఈ నిరుద్యోగ భృతికి అప్లై చేసుకునేటప్పుడు కొన్ని రకాల డాక్యుమెంట్ని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఆ డాక్యుమెంట్స్ ఏమిటి, వాటి వివరాలను ఇప్పుడు నేను మీకు తెలియజేస్తాను. నిరుద్యోగ భృతికి ఆన్లైన్లో కావచ్చు, ఆఫ్లైన్లో కావచ్చు అప్లై చేసుకునేవారు ఖచ్చితంగా ఈ డాక్యుమెంట్స్ అయితే సమర్పించాల్సి ఉంటుంది. ముఖ్యంగా దరఖాస్తుదారుడి గుర్తింపుకు ఆధార్ కార్డు ఇవ్వాల్సి ఉంటుంది. అందులోనే అడ్రస్ ప్రూఫ్ కూడా ఉంటుంది కాబట్టి గుర్తింపు మరియు అడ్రస్ ప్రూఫ్ గా ఆధార్ కార్డు ఇవ్వండి. ఎడ్యుకేషన్ సర్టిఫికెట్, ఇంటర్మీడియట్ లేదా డిప్లొమా లేదా డిగ్రీ పూర్తి చేసినటువంటి సర్టిఫికెట్ అయితే మీ దగ్గర ఉండాలి. వాటి జిరాక్స్ కాపీని తీసి పెట్టుకోవాలి. అడ్రస్ ప్రూఫ్ కు రేషన్ కార్డు, ఓటర్ ఐడి లేదా మరి ఏదైనా ప్రభుత్వం జారీ చేసిన డాక్యుమెంట్ అయితే సరిపోతుంది. అలాగే బ్యాంకు ఖాతా వివరాలను ఖచ్చితంగా దరఖాస్తుదారుడైతే తమ వివరాలను అప్లికేషన్ లో ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే రేషన్ కార్డు కుటుంబం సమాచారం కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ నిరుద్యోగ భృతికి రేషన్ కార్డు ఉన్నవారు మాత్రమే అర్హులు. అలాంటి వారికి మాత్రమే నెల నెల మూడు వేల రూపాయలు ప్రభుత్వం అయితే అందిస్తుంది. కాబట్టి ఈ డాక్యుమెంట్ అయితే నిరుద్యోగ భృతికి అప్లికేషన్ చేసుకునేవారు రెడీగా పెట్టుకోండి. ఈ నిరుద్యోగ భృతికి యువతి యువకులు ఆన్లైన్ లో ఎలా అప్లికేషన్ పెట్టుకోవాలో ఆ సమాచారాన్ని నేను ఇప్పుడు మీకు తెలియజేస్తాను. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ నిరుద్యోగ భృతులు ఆన్లైన్ లో అప్లికేషన్ పెట్టుకోవడం కోసం కొత్తగా వెబ్సైట్ అయితే తీసుకురావడం జరిగిందండి. Yuvanestham dot A P dot G O V dot in అనే వెబ్సైట్ ని ఈ మేరకు ప్రభుత్వం ఇప్పటికే ప్రారంభించింది. అయితే ఈ వెబ్సైట్ ఇంకా సరిగా పనిచేయడం లేదు. రెండు మూడు రోజుల్లో పూర్తి వర్కింగ్ లోకి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఎవరైతే ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ పెట్టుకోవాలి అనుకుంటున్న యువతి యువకులు రెండు మూడు రోజులు ఆగైనా సరే ఈ వెబ్సైట్ ద్వారా మీరు అప్లై చేసుకోవచ్చు. దానికి సంబంధించి వివరాలను ఇప్పుడు నేను మీకు తెలియజేస్తాను. ఏపీ యువనేస్తం అఫీషియల్ వెబ్సైట్ ని ప్రభుత్వం లాంచ్ చేసింది. ఆ వెబ్సైట్ ద్వారా మీరు ఆన్లైన్ లో అప్లికేషన్ పెట్టుకోవచ్చండి. ముందుగా ఎవరైతే దరఖాస్తుదారుడు వ్యక్తిగత వివరాలు ఇవ్వాల్సి ఉంటుంది. విద్య మరియు ఇతర సమాచారాన్ని మీరు అప్లికేషన్ లో ఇవ్వాల్సి ఉంటుంది. ఆ పైన అవసరమైన డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలి. డాక్యుమెంట్ ని స్కాన్ చేసి మరీ అప్లోడ్ చేయాలండి. ఊరికే సెల్ ఫోన్ తో ఫోటో తీసి పెడితే కుదరదు. అలాగే స్కాన్ చేసిన డాక్యుమెంట్ అప్లోడ్ చేసిన తర్వాత సబ్మిట్ బటన్ నొక్కాలి. ఆ తర్వాత రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయినట్టు మీకు మెసేజ్ అయితే వస్తుంది. అప్లికేషన్ ఐడిని మీరు సేవ్ చేసుకొని మీ భవిష్యత్ అవసరాల కోసం దాన్ని జాగ్రత్త చేసుకోవాలి. ఈ విధంగా ఆన్లైన్ లో అప్లికేషన్ పెట్టుకోవచ్చు. నిరుద్యోగ భృతికి ఆఫ్లైన్ లో అప్లై చేసుకోవాలి అనుకునేవారు ఎలా చేసుకోవాలో నేను పూర్తిగా మీకు ఇప్పుడు తెలియజేస్తాను. మీ దగ్గరలోని గ్రామ లేదా వార్డు సచివాలయానికి అయితే వెళ్ళండి. అక్కడ నిరుద్యోగ భృతికి సంబంధించిన అప్లికేషన్ ఫారాన్ని తీసుకొని మీ వ్యక్తిగత వివరాలు, విద్యా అర్హత, మీ బ్యాంక్ పాస్బుక్ వివరాలు పూర్తిగా ఇవ్వండి. అలాగే ఇందాక నేను చెప్పినట్టు డాక్యుమెంట్ ఏవైతే ఉన్నాయో మీ విద్యా అర్హతకు సంబంధించినవి, మీ ration card, Aadhaar card, inter, diploma, డిగ్రీకి సంబంధించిన సర్టిఫికెట్ల యొక్క జిరాక్స్ కాపీలు మీరు ఈ అప్లికేషన్కి జత చేసి మీరైతే ఆ యొక్క సచివాలయం, గ్రామ లేదా వార్డు సచివాలయంలో ఎవరైతే ఆన్లైన్ చేసే అధికారి ఉంటారు కదా, ఆ అధికారికి ఇస్తే ఆయన అప్లై చేస్తారు. ఆపై మీకు అప్లికేషన్ రిసిప్ట్ కూడా ఇస్తారు. ఆ రిసిప్ట్ అయితే మీరు జాగ్రత్తగా మీ దగ్గర భద్రపరచుకోవాల్సి ఉంటుంది. ఇలా ఆన్లైన్ లోను ఆఫ్లైన్ లోను ఈ నిరుద్యోగ భృతికి దరఖాస్తు చేసుకున్న తర్వాత అధికారులు అయితే మీ దరఖాస్తును వెరిఫికేషన్ చేస్తారండి.
ఏ విధంగా చేస్తారంటే, మీరు ఏదైతే అప్లికేషన్ సమయంలో ఇచ్చుంటారు కదా డాక్యుమెంట్లు, వాటిని పూర్తిగా అవి ఒరిజినలా నకిలీ అనే విషయంపై ముఖ్యంగా దృష్టి సారించి వెరిఫికేషన్ చేస్తారు. మీకు ఈ నిరుద్యోగ భృతి పొందడానికి మీరు అర్హులేనా అని చెప్పి ప్రభుత్వం ఏదైతే అర్హతలను నిర్ణయించింది కదా, ఐదు ఎక గ్రామీణ ప్రాంతాల్లో అయితే ఐదు ఎకరాల భూమి, అదే పట్టణ ప్రాంతాల్లో అయితే నెలకు పదివేల రూపాయలకు మించి ఆదాయం ఉండకూడదు తదితర విషయాలను తనిఖీ చేసి మీకు రేషన్ కార్డు ఉన్నట్టయితే మిమ్మల్ని ఈ మేరకు నిరుద్యోగ భృతికి అర్హులుగా గుర్తించి నెల నెల ఈ యొక్క నిరుద్యోగ భృతి అందించడం జరుగుతుంది. ఈ నిరుద్యోగ భృతిని ఏ విధంగా అందిస్తారు, అకౌంట్లో వేస్తారా, క్యాష్ రూపంగా ప్రతి నెల ఇంటింటికి పంపిణీ చేస్తారా అనే విషయంపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పూర్తి క్లారిటీ అయితే ఇచ్చింది. దరఖాస్తుదారుడి అప్లికేషన్ సక్సెస్ఫుల్ గా వెరిఫికేషన్ అయ్యి అర్హుడని తేలిన తరువాత ఈ నిరుద్యోగ భృతిని మూడు వేల రూపాయలు ప్రతి నెల దరఖాస్తుదారుడి ఖాతాలో అయితే జమ చేస్తుందండి, అకౌంట్ లో పడుతుంది. ఒకవేళ ఎవరైనా ఈ నిరుద్యోగ భృతికి అప్లికేషన్ పెట్టుకొని ఒకవేళ ఏదైనా కారణం చేత రిజెక్ట్ అయినట్టయితే మీరు మళ్ళీ అవసరమైన డాక్యుమెంట్ ని అదే అప్లికేషన్ ఐడి నెంబర్తో మళ్ళీ సమర్పించి మీరు అయితే అధికారులను రీవెరిఫికేషన్ చేయమని కోరవచ్చు. అలాగే ఈ యువనేస్తం అఫీషియల్ వెబ్సైట్ లో మీ యొక్క అప్లికేషన్ యొక్క ప్రాసెస్ ఎంతవరకు జరిగిందో ఎప్పటికప్పుడు ఐడి నెంబర్ ద్వారా స్టేటస్ అయితే చెక్ చేసుకుంటూ ఉండొచ్చు. సో ఫ్రెండ్స్, ఇప్పటికే అప్లికేషన్ స్టార్ట్ అయిన నేపథ్యంలో ఆన్లైన్ ద్వారా మరియు ఆఫ్లైన్ ద్వారా మీరైతే ముఖ్యమంత్రి యువనేస్తం పథకం ద్వారా నెల నెల మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి పొందడం కోసం దరఖాస్తు చేసుకోండి. ఎప్పటికప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందించే ప్రభుత్వ పథకాలు, ఉద్యోగ సమాచారానికి సంబంధించి ఎలాంటి తాజా సమాచారం ఉన్నా నేను మీకు తెలియజేస్తాను. ఈ సమాచారాన్ని మీరు మీ మొబైల్ ఫోన్ ద్వారా తెలుసుకోవడం కోసం ఈ Pavan Talks Telugu ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.